Bhadradri Kothagudem జిల్లా చండ్రుగొండ మండల ప్రధాన సెంటర్లో బిఆర్ఎస్ పార్లమెంట్ అభ్యర్థి నామా నాగేశ్వరరావు భారీ రోడ్ షో నిర్వహించారు. నామా నాగేశ్వరరావు మాట్లాడుతూ కాంగ్రెస్ అరిచేతిలో వైకుంఠం చూపించి ప్రజలను మోసగించి అధికారంలోకి వచ్చిందని, మళ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ప్రజలను మోసగించే ప్రయత్నం చేస్తుందని, ప్రజల అప్రమత్తంగా ఉండాలని నామా తెలిపారు. బీజేపీ కాంగ్రెస్ మోసపూరిత వాగ్దానాలతో ప్రజల గుండెలు కూడా మండుతున్నాయని పేర్కొన్నారు. కేసీఆర్ ప్రభుత్వం పోయాక తాగునీరు, కరెంటు విషయాల్లో ప్రజలు ఇబ్బంది పడుతున్నారని అన్నారు. 100 రోజుల్లో రుణమాఫీ, పింఛన్లు, తులం బంగారం ఏమయ్యాయని ప్రశ్నించారు. రెండుసార్లు గెలిపించి పార్లమెంటుకు పంపిస్తే కేంద్రంతో పోరాడి నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేశానని అన్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రజలను కోరారు.
పార్టీలకు అతీతంగా మీరు ఖమ్మం బిడ్డని మీరు సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ నా మీద బయట నుంచి వచ్చిండ్రు, వాళ్ళు వచ్చిండ్రు, ఎన్నికలు కాగానే పోతారు. ఎన్నికల ముందు ఇప్పుడు వాళ్ళ బొమ్మలు చూడండి, ఎవడన్నా తెలుసా? ఎక్కడన్నా ఏ ఊరన్నా వచ్చి 10 మంది పలకరించిందా? అరే కష్టాలలో నేను నామా ముత్తయ్య గారు ట్రస్ట్ పెట్టి నా ఖమ్మం జిల్లా అంటే నా కన్న తల్లి అంటే ఇష్టమా, నా ఖమ్మం జిల్లా అంటే ఇష్టం. అందుకనే కరువులో నీళ్ళెత్తకుంటే నా ముత్తయ్య గారు ట్రస్ట్ పెట్టి నేను ట్యాంకర్లు ఇచ్చిన. అదేవిధంగా వరదలు వచ్చినప్పుడు ఖమ్మం నుంచి మొదలుకొని మీరు భద్రాచలం వరకు నాముత్తయ్య గారు ట్రస్ట్ ద్వారా, ఎన్టీ రామారావు గారు ట్రస్ట్ ద్వారా సేవలు చేసిన. ఇక్కడ కూడా మీ దగ్గర ఒక ఇప్పుడంటే మనకి మెడికల్ సైన్స్ మన కేసీఆర్ గారు వచ్చిన తర్వాత విద్యా వైద్యం ప్రమాణం చేసింది. కానీ అంతకుముందు వైద్యం చాలా ఇబ్బంది ఉంటే ఎన్టీఆర్ గారు నాముత్తయ్య గారు ట్రస్ట్ ద్వారా మెడికల్ వ్యాన్లు తిప్పిన. అంతేకాదు కరోనా వచ్చినప్పుడు మీ అందరినీ కూడా నాకు చేతనైనంత వరకు మిమ్మల్ని కాపాడుకున్నా. ఇవన్నీ నా సొంత డబ్బులతో చేసింది. నా ఇంటి పిల్లలకి నేను ఎట్ట పెట్టుకున్నానో నాకు చేతనైనంత ఖమ్మం బిడ్డలు కూడా అదే విధంగా పెట్టుకున్నా. అంతేకాకుండా ఇప్పుడు క్యాన్సర్ హాస్పిటల్ మన నాయకుడు అంటే ఎన్టీ రామారావు గారు మహానాయకుడు ఎన్టీ రామారావు గారు ఆ రోజున బసవతారక హాస్పిటల్ పెట్టిండు. క్యాన్సర్ బారిన పడి ఎవరిని ఇబ్బంది పడితే పేద ప్రజల గురించి ఆయన పెట్టిండు. అటువంటి బసవతారక హాస్పిటల్ మనకి నందమూరి బాలకృష్ణ గారు చైర్మన్ ఉంటే ఆ బోర్డులో నేను ట్రస్టీ మెంబర్ ఉన్నా. అదే ఇంతకుముందు వెంకటరెడ్డి గారు కూడా చెప్పిండు, పేదవారిని క్యాన్సర్ మీద బాధపడితే నా దగ్గరికి ఎవరు వచ్చినా కూడా వాళ్ళకి తక్కువ డబ్బుతోని మంచి వైద్యం ఇప్పించి వాళ్ళని కూడా నేను కాపాడుకుంటున్నా. ఎందుకంటే ఇది నా ఖమ్మం జిల్లా, ఇది నా ఖమ్మం బిడ్డలు. అందుకోసం అది మీకు అందరు కూడా మిమ్మల్ని చివరిగా కోరుకునేది, ఇంకొక మీటింగ్ ఉంది, లేకపోతే ఇంకా మాట్లాడాలని నాకుంది. అందుకని మిమ్మల్ని చివరిగా కోరుకునేది ఏంటంటే, నా గుర్తు కారు గుర్తు మొదటి నెంబర్లోనే ఉంటది. మనది ఎప్పుడు నెంబర్ 1.